కరణ్ కోట్ జడ్.పి.హెచ్.ఎస్ స్కూల్లో సబ్ కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్ ఆఫీస్ రూమ్లో రికార్డులు పరిశీలించారు. విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి వారి విద్యా పరిజ్ఞానం గురించి తెలుసుకున్నారు. అలాగే మధ్యాహ్న భోజనంలో నాణ్యత గురించి తనిఖీ చేసి వంట సామాగ్రిని పరిశీలించారు. మధ్యాహ్నం భోజనానికి ఉపయోగించే బియ్యం నిల్వ చేసే ప్రదేశం మురికిగా ఉందని, బియ్యంలో పురుగులు అయ్యే అవకాశం ఉందని ఆ ప్రదేశాన్ని నీటిగా ఉంచుకోవాలని సూచించారు.
చూసుకోవాలి కదా. He is coming, he's cleaning, not cleaning, is going. उसे साफ करवाइए।
ఆ రికార్డ్స్ అనేది రైస్ మళ్ళీ ఇదే అవుతుంది, మళ్ళీ ఇదే అవుతుంది, పాడవుతుంది, మంచి క్వాలిటీ.
చూసుకోవాలి కదా. He is coming, he's cleaning, not cleaning, is going. उसे साफ करवाइए।
ఆ రికార్డ్స్ అనేది రైస్ మళ్ళీ ఇదే అవుతుంది, మళ్ళీ ఇదే అవుతుంది, పాడవుతుంది, మంచి క్వాలిటీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.